ఈరోజు డేటు మే ఏడో తారీఖు. అన్న పేరు వచ్చేసి జయశంకర్. అన్నది ఊరు వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు నాకు అడ్వాన్స్ అయితే వన్ వీక్ అయితే అయింది. అన్న వాళ్ళ కోసం అయితే ఈ రోజు అయితే వెహికల్ అయితే తీసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. నా దగ్గర రెండో వెహికల్ అన్న వాళ్ళ అన్న వాళ్ళు వెహికల్ అయితే తీసుకోవడము. ఈరోజు ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. నేను కంటైనర్కి అయితే వేసి పంపిస్తున్నాను. బండి చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. రెండు టైర్లు వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ బ్యాక్ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు షోరూమ్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పట్టిన డోర్లు ఉన్నాయి. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. కలర్ వచ్చేసి సిల్వర్ కలరు, పెట్రోల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. Toyota etios gd రెండు వేల పదకొండు సింగిల్ ఓనర్ వెహికల్కి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేలకైతే అయితే తీసేసుకున్నాను. ఒక లక్ష డెబ్బై వేలకైతే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.